Hello everyone, welcome to Gossips with Ratna YouTube channel. ఈ రోజు మీ ముందుకు నేను ఒక మంచి మూవీ తో వచ్చాను. ఆ మూవీ రివ్యూ అనేది నేను చెప్పడం లేదు, ఎందుకంటే అన్ని మూవీస్లో ప్రతి మూవీలో హీరో యాక్టింగ్ బాగుంది, హీరోయిన్ యాక్టింగ్ బాగుంది, డైరెక్షన్ బాగుంది, ఇలా అన్ని సీన్స్ గురించి చెప్పే మూవీలు అయితే వేరు. బట్ ఈ మూవీ అయితే మనం ఒక ఇండియన్గా ఈ మూవీని అయితే కంపల్సరీగా అందరూ చూడాల్సిన మూవీ కాబట్టి నేను ఇది రివ్యూ అని చెప్పడం లేదు. నా పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఉంది మూవీ, అందరూ చూడాల్సిన మూవీ అని చెప్పడానికి మాత్రమే ముందుకు వచ్చాను నేను. ఈ మూవీ ఏంటి అంటే ఈ వీక్ రిలీజ్ అయిన Varun Tej movie Operation Valentine. So ఈ మూవీ అనేది మనకి రియల్గా జరిగిన సంఘటన మీద తీసుకున్న మూవీ ఇది. అంటే మనకి మనం ఇండియా ఒక ఇండియన్గా ప్రౌడ్గా ఫీల్ అవుతాము. మనం ఎన్నో విన్నాం, చూసాము. అంటే పాకిస్తాన్ వాళ్ళు ఎలా మనకి ఫైట్ చేస్తున్నారు, మనం వాళ్ళు ఎలా ఫైట్ చేస్తున్నాము అనేది చూసాము, విన్నాము. బట్ ఏంటి అంటే ఎప్పుడో జరిగిన కొన్ని సిచ్యువేషన్స్ని మన వాళ్ళు మనకి చూపించడం కోసం ఇలా మూవీస్గా తీసుకొస్తున్నారు. మనం ఇలా ఇండియాలో సేఫ్గా మనం రోజు ఇలా హ్యాపీగా ఉంటున్నాము అంటే మనకి మూడు అనేవి చాలా ఎక్కువగా పనిచేస్తూ ఉంటాయి మనకు తెలియకుండానే. ఒకటి నావికా దళం, రెండు సైనిక దళం, మూడు వైమానిక దళం. అంటే navy, army and air force. వీటిలో మనకి చాలా మూవీస్ అయితే వచ్చాయి. బట్ ఎయిర్ ఫోర్స్ గురించి మనకి చాలా తక్కువ మూవీసే వచ్చాయి. ఎందుకు అంటే మనకి వాళ్ళు ఎయిర్ గాలిలో ఎలా వార్ చేస్తారు అనేది చూపించిన మూవీస్ చాలా చాలా తక్కువ వస్తున్నాయి. ఈరోజు ఈ మూవీ అయితే మనకి ఎయిర్లో వార్ ఎలా జరుగుతుంది, వీళ్ళు మనకి ఎలా వైమానిక దళం అంటే ఎయిర్ ఫోర్స్ మనకి ఎలా పనిచేస్తున్నారు, మనల్ని ఎలా కాపాడుతున్నారు, ఏ వేరే వేరే కంట్రీస్ నుంచి పాకిస్తానే కాకుండా వేరే ఏ కంట్రీ నుంచి అయినా మనకి వాళ్ళు రావాలి అంటే ఎయిర్లో వాళ్ళు ఒక రే ఒక అన్ని డైరెక్షన్స్ చూసుకొని వాళ్ళు రాడర్స్ గుర్తించి మన ముందే వాళ్ళు ఇలా వేరే కంట్రీస్ వాళ్ళు అటాక్ చేస్తున్నారని గుర్తించి వాళ్ళకి తిరిగి మన వాళ్ళు అటాక్ చేయడం అనేది వీళ్ళు అసలు చాలా అంటే చాలా బాగా వర్క్ చేస్తున్నారు. ఇలా ఇలాంటి మూవీస్ చూస్తే మనకు తెలుస్తుంది మనకి ఇంత మంచి హీరోస్, ఆర్మీ కావచ్చు, సైనికులు కావచ్చు, ఇలా ఎయిర్ ఫోర్స్ కానీ మన హీరోస్ రియల్ హీరోస్ వీళ్ళు, సినిమా వాళ్ళు కాదు, రియల్ హీరోస్. ఇలాంటి వాళ్ళు రియల్ హీరోస్. ఇలాంటి వాళ్ళ వర్క్ మనం డై డైరెక్ట్గా చూడలేము. ఇలా మూవీస్లో చూస్తేనే మనకి వాళ్ళు ఎంత పని చేస్తున్నారని తెలుస్తుంది. ఈ మూవీ అనేది రియల్ సిచ్యువేషన్ బేస్ చేసుకుని తీశారు. మనకి ఆల్రెడీ తెలుసు రెండు వేల పంతొమ్మిదిలో మనకి పుల్వామా దాడులు అనేవి జరిగాయి. అందులో మన జవాన్లు చాలామంది చనిపోవడం జరిగింది. అప్పుడు మనం ఆ రోజు చూపించినప్పుడు ఆ రోజు ఏడ్చి ఫీల్ అయ్యాం, అయ్యో మన హీరోస్ మన మనల్ని కాపాడిపోయి వాళ్ళు చనిపోయారు అని చెప్పి. అయితే ఆ ఘటన జరిగినప్పుడు మన వాళ్ళు ఎలా వాళ్ళని తిరిగి దాడి చేశారు అనేది ఈ మూవీలో చూపించడం జరిగింది. అండ్ ఈ మూవీలో ఆ పుల్వామా దాడిలో చనిపోయిన జవాన్లు చంపిన పాకిస్తాన్ వాళ్ళకి మన వాళ్ళు ఎలా మళ్ళీ కౌంటర్ ఇచ్చారు అనేది ఈ మూవీలో చూపించారు. ఇంకొకటి ఆపరేషన్ వజ్రా అని చెప్పి ఒకటి వాళ్ళు ఎయిర్ ఫోర్స్ వాళ్ళు మనం చూపించడం జరిగింది. అంటే ఒక ఫ్లైట్ కానీ ఏదైనా ఒకటి మన ల్యాండ్కి ట్వంటీ మీటర్స్ దూరంలో నుంచి వాళ్ళు వచ్చి డ్రైవ్ చేస్తూ వేరే వాళ్ళని ఎలా ఫైట్ చేశారనేది ఈ వజ్ర ఆపరేషన్ ద్వారా చూపించారు. అండ్ అదే కాకుండా ఎయిర్ స్ట్రైక్ కూడా, అంటే మన వాళ్ళని పాకిస్తాన్ వాళ్ళు మన వాళ్ళని చంపడానికి ఒక బాంబులతో పేల్చడానికి ప్లాన్ చేస్తున్న వాళ్ళు ఉండే ఒక ప్లేస్ని ఎలా పేల్చారు అనే ఈ త్రీ సంఘటనల్ని ఈ మూవీలో చూపించడం జరిగింది. మూవీ అయితే చాలా చాలా బాగుంది. ఇది అందరూ వెళ్ళి చూడాల్సిన మూవీ ఒక ఇండియన్గా, ఎందుకంటే వాళ్ళ ఆపరేషన్స్ ఎలా చేస్తారు నిజంగా చెప్తున్నాను. ఇలా ఎయిర్ వార్స్ జరిగినవి మీరు ఈ మూవీలో చూస్తే మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది. ఒక ఇండియన్గా ఒక ప్రౌడ్ ఫీలింగ్ అయితే వచ్చింది. ఈ మూవీ అయితే చాలా చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే, చూడని వాళ్ళు ఉంటే దయచేసి మూవీ చూడండి. ఈ మూవీకి అయితే మాత్రం నేను రేటింగ్ ఇలా ఉంది అలా ఉంది అని చెప్పదలుచుకోలేదు. మూవీ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఈ మూవీ అయితే అందరూ చూడాల్సిన మూవీ. ఇది మన ఇండియన్ మూవీ. సో అందరూ వెళ్ళి తప్పకుండా చూడండి. Thank you.